హలో అందరికీ, welcome back to one more mini vlog. ఉజ్జయిన్లో మేము వెళ్ళిన నెక్స్ట్ ఫేమస్ టెంపుల్ మంగళనాథ్ ఆలయం అండి. ఇక్కడ మంగళుడు అంటే కుజగ్రహం ఈ భూమిపై జన్మించిన ప్రదేశం ఇది. ఇక్కడ మంగళ దోషంకి, కుజదోషము, నవగ్రహ శాంతి పూజలు చాలా బాగా జరుపుతారనమాట. ఇక్కడ వీడియోస్ తీయడం కుదరలేదు, సో మేము నెక్స్ట్ చూపిస్తున్నాము. మేము నెక్స్ట్ వెళ్ళిన ప్లేస్ మహర్షి సాందీపని ఆశ్రమం. ఇక్కడ శ్రీకృష్ణుడు, బలరాముడు విద్యను అభ్యసించారు. అలాగే లోపల మనకి శ్రీకృష్ణుడు, బలరాముడు విగ్రహాలు కూడా ఉంటాయి. శ్రీకృష్ణుడు, బలరాముడు ఈ ఆశ్రమంలో మహర్షి సాందీపని శిష్యులుగా విద్యను అభ్యసించారు. ఇక్కడ అలాగే మనకి ప్రత్యేకమైన పూజలు కృష్ణాష్టమి రోజు, గురు పౌర్ణిమ రోజుల్లో విశేష పూజలు నిర్వహిస్తారు. అండ్ ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 7 AM నుంచి సాయంత్రం 7 PM వరకు ఉంటుంది. అండ్ ఇక్కడ స్వయంగా శ్రీకృష్ణుడు తిరిగిన ప్రదేశం కాబట్టి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది టెంపుల్కి. అండ్ చాలా బాగుంది టెంపుల్ కూడా లోపల. ఒకవేళ మీరు కూడా ఉజ్జయిని వెళ్ళినట్టయితే ఇది కూడా తప్పకుండా విజిట్ చేయండి.